నమస్తే వెల్కమ్ అరుణ కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్ పరిధిలో ఉన్న కిర్లంపూడి పోలీస్ స్టేషన్ ని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆకస్మిక తనిఖీ చేసి పెద్దాపురం డీఎస్పీ శ్రీహరి రాజుతో కలిసి పోలీస్ స్టేషన్ పరిసరాలను భవనాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఎస్పీ పోలీస్ స్టేషన్ కు సంబంధించిన వివిధ రికార్డులను పరిశీలించి కిర్లంపూడి ఎస్ఐజీ సతీష్ కుమార్ కు పలు సూచనలు చేశారు ఇవన్నీ సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు ఎవరు పెట్టారు కంప్లైంట్ మనకి ఎప్పుడెప్పుడు వచ్చినాయో అప్పుడప్పుడు మనం ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ చాలా సిస్టమేటిక్గా చేసి ఎవరు పెడుకున్నారు వాళ్ళు వెనక ఎవరున్నారు అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి యాజ్ పర్ లో వి ఆర్ టేకింగ్ యాక్షన్ సిక్స్టీన్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది మనకి కాకినాడ జిల్లాకి ఎక్కువ యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయంటే చాలా స్పీడ్ గా వెళ్ళడం వల్ల కంట్రోల్ తప్పి టూ వీలర్స్ పడిపోవడము లేదా టూ వీలర్స్ వెనక వస్తున్న ఫోర్ వీలర్ కానీ లారీని హిట్ చేయడము సో అవన్నీ అలాంటివి మనం ఆబ్జర్వ్ చేయడం జరిగింది అందుకే డ్రంక్ అండ్ డ్రైవింగ్ తప్పనిసరిగా మనం అంటే ఒకరు కూడా డ్రంక్ తాగే వెహికల్ నడపడానికి లేదని మనం ఇనిషియేటివ్ తీసుకున్నాము తర్వాత ఇక్కడ మా మ్యాజిస్ట్రేట్స్ ఒక రోజు నుంచి ఏడు రోజు జైలు జరిమాను కూడా వేస్తున్నారు మన తాగి నడపడం మనం పట్టుకుంటే దానివల్ల ప్రజల్లో తాగి బండి నడపాలంటే భయం రావాలి సో భయం కోసం ఏదైనా చేస్తున్నాము ఎందుకంటే తాగిన తర్వాత మన రియాక్షన్ టైం అనేది ఏముంటుందో ఆ రియాక్షన్ టైంలో చాలా తేడా ఉంటుంది సో మనం ఒక బ్రేక్ వేయడానికి పాయింట్ వన్ పర్ పాయింట్ సెకండ్ లేట్ అయినా యాక్సిడెంట్ జరిగిపోతుంది సో ఇవన్నీ ఒకవైపు అవగాహన పెంచుతున్నాము ఒకవైపు జైలు జరిమానా లేదా పదివేలు ఫైన్ ద్వారా భయం కూడా ఉండాలి అని మనం స్టెప్స్ తీసుకుంటాం రుటీన్ విజిట్ భాగంగా ఈరోజు అఖిర్లంపూడి పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది మాతో పాటు సిఐ ఎస్ఐ టిఎస్పి గారు కూడా ఉన్నారు రుటీన్ ఈ ఈ స్టేషన్లో పోలీస్ స్టేషన్ రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు తర్వాత ఇక్కడ మేము తీసుకున్న ఇనిషియేటివ్స్ ఇలా ఎలా ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నాయి అన్ని రివ్యూ చేయడం జరిగింది సో ఆన్ ద సర్ఫేస్ ఫంక్షనింగ్ ఆఫ్ పోలీస్ స్టేషన్ ఇస్ సాటిస్ఫాక్టరీ ఇటీవల కాలంలో మన సైబర్ నేరాలు చాలా పెరుగుతున్నాయి కాబట్టి ఆ సైబర్ నేరాల పట్ల అవగాహన ప్రజల్లో పెంచడానికి మనం ఐఎమ్ సైబర్ అవేర్ అని ఒక వినతిన్న కార్యక్రమం స్టార్ట్ చేశాము ఈ భాగంగా కొన్ని వీడియోలు అంటే అవేర్నెస్ వీడియోస్ క్రియేట్ చేయడం జరిగింది ఇవన్నీ మనం తీసుకెళ్లి ప్రజల్లో విలేజ్ విజిట్స్ లో మన లో అక్కడ డిస్ప్లే చేస్తారు అదే భాగంగా స్కూల్ కాలేజెస్కి వెళ్ళి ఆ వీడియోస్ డిస్ప్లే చేస్తారు ఈ వీడియోస్ వల్ల ఈ డిజిటల్ అరెస్ట్ అనే మోసము లేదా ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసము క్రెడిట్ కార్డ్స్ డెబిట్ కార్డ్స్ పేరుతో మోసము లేదా జాబ్ ఇప్పిస్తాము డబ్బులు ఇస్తాము అనే పేరుతో మోసము ఈ ఈ వేరే వేరే ఇష్యూస్ పట్ల మనం వీడియో చేసి అందరికీ సర్క్యులేట్ చేయడం జరుగుతోంది పాటు మహిళా రక్షక్ అనే పేరుతో మహిళలు గర్ల్ అండ్ విమెన్ గురించి సేఫ్టీ వాళ్ళ సేఫ్టీ కోసము పోక్సో చట్టం గురించి అందరికీ అవగాహన ఇవ్వడానికి ప్రతి స్కూల్ విలేజ్ కాలేజెస్కి వెళ్ళి ఆ చట్టాల చట్టాల గురించి అవగాహన ఇవ్వడం జరుగుతుంది దీంతోపాటు ఈవినింగ్ టైం మార్నింగ్ టైం స్కూల్ కాలేజెస్ దగ్గర యాంటీఇజింగ్ స్క్వాడ్స్ లాగా వాళ్ళు తిరుగుతున్నారు సో ఇలాంటి మన ఇనిషియేటివ్స్ ఏమేమి ఉన్నాయో ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది తర్వాత మనకి కి హైవే స్టెచ్ కూడా వస్తుంది కాబట్టి హైవేలో ని ఎలా నియంత్రించాలి అది కూడా మనం డిస్కస్ చేస్తున్నాము ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసు కడుతున్నాము సో క్రైమ్ జరిగిన తర్వాత ఏమి యాక్షన్ తీసుకుంటాము అది ఒక భాగం అయితే క్రైమ్ జరగకుండా మనం ఎలా ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి అనేది మనం డిస్కషన్ చేసి ఆ ఆ దిశగా ముందుకెళ్తూ ఉన్నాం థ్యాంక్ యూ